పాత్రికేయ మిత్రులకు, నాగపల్లి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ, నిన్న ఇక్కడ జరిగిన సంఘటన మరుగుదొడ్ల విషయంలో, సులభ మరుగుదొడ్ల విషయంలో టిఆర్ఎస్ వాళ్ళు ఏదో మేము కాంగ్రెస్ పార్టీ ఏదో చేసింది, మా నాయకుడు ఏదో చేసిందని అవాకులు చెవాకులు పేలుతున్నారు. ఖబర్దార్ టిఆర్ఎస్ నాయకులారా, ఇటువంటి అవాకులు చెవాకులు పేలితే మిమ్మల్ని నాగపల్లి గ్రామంలో తిరగనివ్వం, మేము తిరిగే పరిస్థితి కూడా మీకు ఉండదు. మా నాయకుడు ఏదో thirty five MM seventy MM మాట్లాడిండు అన్నారు, అది అభివృద్ధి విషయంలో మాట్లాడిండు తప్ప ఏదో మీ విషయంలో ఇంకేం చేయాలని మా నాయకుడికి ఆలోచన కూడా లేదు. అట్లాంటి ఆలోచన ఉంటే మీరు ఊళ్ళో తిరిగే పరిస్థితి కూడా ఉండదు. ఖబర్దార్, ఇంకొకసారి అవాకు చెవాకులు పేలకూడదు. ఈ రోడ్డు విస్తరణ ఇప్పటికి రెండు నెలల నుంచి కల్వచెర నుంచి అక్కడ ఆదివారం పేట వరకు రోడ్డు విస్తరణ పనులు జరుగుతాయి. రెండు నెలల నుంచి ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క ఇక్కడ ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ అందరికీ తెలియజేయడం ఉదాహరణ, అక్కడ వాళ్ళు వాళ్ళు తీసేసుకున్నారు ఆ షెడ్లు. పొన్నం రామన్న వాళ్ళందరూ ఆ షెడ్లు అన్ని తీసేసుకున్నారు. ఈ సులభ కాంప్లెక్స్ అయినా కూడా వన్ మంత్ క్రితమే నోటీసులు జారీ చేయడం అయినా ఆయన నెగ్లెన్సీగా అట్లనే ఉంచడంలో ఆ రోడ్ రోడ్డు విస్తరణ భాగంగా ఆర్అండ్బి అధికారులు వాళ్ళు వచ్చి తీసేస్తే ఏదో మా నాయకుడు మా కాంగ్రెస్ పార్టీ అది చేసిన, మా కాంగ్రెస్ పార్టీకి దానికి ఎలాంటి సంబంధం లేదు. రోడ్డు విస్తరణలో భాగంగా యాభై ఫీట్ల మధ్యలో ఏదైతే ఉంటుందో అది కంప్లీట్ గా అన్ని ఏవే ఏవి ఉన్నా అవి తీసేసే బాధ్యత ఆర్ఎన్బికి ఉంటుంది, కానీ మా కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. అట్లాంటి మేము ఏమైనా చేయాలనుకుంటే ఇక మీ పరిస్థితి వేరే వేరే రకంగా ఉంటుంది. ఖబర్దార్, ఇంకొకసారి అవాకు చేవాకులు కాంగ్రెస్ పార్టీ మీద కానీ మా నాయకుడి మీద చేస్తే మాత్రం బాగుండదు.